అందుకని పైపు నా పైప్ తీసుకురాడా పైప్ ఉందా? Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మాకు చిమలాపల్లి నుంచి ఇక్కడ దగ్గర దగ్గర మూడు కిలోమీటర్లు. ఇక్కడ అన్నగారు స్నేక్ ఉందని కాల్ చేశారు ఇంట్లో. ఇక్కడ లోపల ఉందంటే రెస్క్యూ చేస్తాం.
చూడు, హుషారుగా తండ్రి, అది హుషారుగా ఉంది.
లైట్ వేసినారా? లైట్ వేయాలి.
ఈ- ఈ- ఇక్కడ పరుపులు ఉంటాయి. సోఫా సెట్ చూసి మళ్ళీ పరుపులు మన దగ్గర పరుపులు.
ఉం. లేదు లేదు,
మన దగ్గర.
ఏం అవసరం లేదు, ఎక్కడ పోలే ఇంక లోపలికి వచ్చి. లే, బ్యాటరీ ఉందా? చూస్తాలే. బ్యాటరీ బ్యాటరీ ఉందా? లైట్ లైట్ బ్యా- బ్యాటరీ లేదా? నా మీరు అరసొద్దండి, నేను వాళ్ళకి మాట్లాడే అర్థం కాదు, మీరు అరసొద్దండి. నిన్నలే యాడికి పోతుంది?
ఇక్కడ వచ్చింది తలకాయ.
ఎక్కడుంది దానిలే, అయిపోయింది.
ఏం పడుతున్నాడు?
ఈడ ఈడ సమయం ప- మీరు పక్క అన్నా.
వాడు నువ్వు అంతగా పెట్టాలి.
ఎక్కడ పోతుంది ఏడు? అబ్బా.
అందుకని పైపు నా పైప్ తీసుకురాడా, పైప్ ఉందా?
పైపులే వేసుకుంటావునా?
ఓ ఏటిపోతాక
అయ్యరామా. నాగలు రాని.
ఏటికి వచ్చినా ఏం కాదులే, మా చేతిలో ఉన్నాయి ఏముంటుంది, ఎవరినే ఏమనదు. మీరు చూస్తున్నది Indian rat snake non. మేము ఇడిసేటివి వీడియోలు ఉంటాయి అన్నీ, యాడిసల్లా ఆడిస్తాం. ఇవిగా నాగమ్మ సంబంధం లే.
కావేంది
అది మూత తిన్నా నా కరేనా దొక్కరా, అది తిప్పది
సరే చేస్తాను.
ఆయన ఏమంటే ఉంటారా?
ఎవరు ఏమన్నదిలే, తిప్పట్లా అట్లా
ఎవరు?
టైట్ ఉంది.
గట్టిగా ఉంటుంది, వస్తుంది చూడు. అదే పై పట్టుకో, అది పట్టుకో. ఏం లూజ్ ఉంది కదా, తీసే అట్లా.
నేను ఇదంటానా?
ఇప్పుడు నీళ్ళక బకెట్లో ఏంది ఎందుకని కదా ఏం. మీరు చూస్తున్నది Indian rat snake, non venomous non poison snake. ఇలాంటి కరిచినట్టయితే గిన జస్ట్ ఒక టీటీ ఇంజెక్షన్ వేయించుకోవాలా. ఇలాంటి కరిస్తే గిన జస్ట్ ఒక టీటీ ఇంజెక్షన్ వేయించుకోవాలా మనం. అక్కడ పెట్టి గోదావరి పెట్టిన. ఏ ఏం వేస్తా వేసి నీ కాలే బండ మీద పెట్టు, ఏడచట
కోడలకు
కింద పెట్టు.
కింద పెట్టు, కింద అట్టు నీళ్ళ దా రా వేస్తుంది ఏంటిది సమాచారాలు కాదు దీంతో. కుర్రేంలే ఉంటుంది ఒక దగ్గర దగ్గర ఒక ఆరు నెలలు ఎన్ని నెలలు.
చాలా ఎక్కడ
ఇప్పుడు తిరుగుండే ఇంకా
ఎలకలు ఉంటే వస్తుంటాయి.
నా అమ్మ ఉంది నాయన మాస్టర్ చేస్తుంది నా అమ్మ
అంటే దొరకలు బయల్లో కదా తిరుగుతుంటాయి నీకు అడవి ప్రాంతం.
బాత్రూమ్ కాడ బకెట్ కాడ వచ్చి పడుకుంది బాగా ఎలకలు
చూసినప్పుడు పై చెప్తే
అడవి ప్రాంతం కాబట్టి
పెట్టుకొని తెల్లగా ఉంది.
తిరుగుతుంటాయి.
ఫోన్ నెంబర్ పెట్టుకోవాలి.
ఫోన్ నెంబర్ ఉంది కదా.
ఉందన్నా?
పెట్టుకోండి ఉంటుంది. ఎలకలు ఉంటాయి, ఎలకల కోసం ఏ నీళ్ళు తెమ్మనరండి.
వీడియో తీస్తాను.
ఏ అట్లేదా ఈడున్నాయి కదా, లేవాడా నీళ్ళు?
ఏ బకెట్ అయితే
యాదో ఒకటి చేప ఏందుంటుంది దీంట్లో?
ఎందుకు ఏం తెస్తుంది
ఏం కాదులేండి.
బకెట్లు? ఏం తెస్తాయంట?
ఏందబ్బా ఏంది ఏం
అదే మనం ఇలా బయట పెట్టింటే తాగి పోదా జమ్మలంతా.
పోతా.
ఏం కాదురా ఏం.
మన తోటలో తోటలో నీళ్ళు తాగుతారు, చూడలేదు అన్నాడు.
ఎలా వేస్తారా? మళ్ళీ వేస్తారా? మోసగండు.
జారిపోతే దొరకదాంగా.
ఇది నాన్ పాయిజనస్ ఏవి.
ఉన్నా మమ్మల్ని ఏమన్నా అనేవి.
ఓరని అమ్మ ఎక్కడైనా తల్లి నువ్వు
నువ్వు ఇంటికి నువ్వు ఆడ పెట్టు.
ఇదో పట్టుకోక.
ఆయమ్మ పట్టుకున్నా నాయన అంత అందరూ ఉంటాయమ్మా.
అదంటే పట్టుకోమండి.
కుడతాది మళ్ళీ అందరూ కుడతాది అది.
ఎవరు ఈ ఎలకలు ఉంటే గిన వచ్చింటాయి అన్నమాట ఇళ్ళలోకి.
ఎలక కప్పగా అది కప్పగా.
ఎలకలు మా ఇంట్లో ఎక్కడ లేవు.
ఉమ్.
చుట్టూ ఉన్నాయేమో మా కల్లా అయితే లేవు.
వెనకాల ఒకటి
ఉమ్.
ఆ కప్పలు అయితే వస్తుంటాయి.
ఉమ్.
ఏడుంది?
కప్పలు కూడా వస్తాయి.
అయినా ఇంట్లో
ఉమ్, అన్నీ వచ్చాయి ఇంకా ఆహారం ఉంటే ఇంకా అప్పలకి వచ్చాయి.
ఏడుంది అది కనపరాటి తిన్నా చెప్తాంటే మేము ఉండవు సన్న పిల్లలు తండ్రి ఈ మధ్యలో ఉండవు కానీ
ఉమ్. ఉమ్. దానిపైన దానిలోకి ఉంటుందా అట్లా. ఏముంటాయి ఇక మాకు అలవాటు అన్నమాట.
అవునా,
పాంగవా
నాకు టైం దగ్గరకు వచ్చింది పాపం.
పా పైపులేవా
పోతుంది అది.
పోకుంటే ఎట్లా?
ఒక్కొక్కటి.
పోతాయి పోతాయి. టీవీలలో చూపిస్తుంటారు పైపులలో పోతాయి.
పిల్లలు ఉంటే చంపిండ్రు.
ఇంకా
సంపాలని ఇంట్లోకి ఎవడు పోతారు చెప్పు, ఏడుందని.
అది శోభ
అది చూడు, ఆ సోఫా సీటుకుండే పైకి ఏం చూడు.
నేను బయ- లోపల ఏంటి ఇందాక మనకల్లా
ఆ.
సోఫా సీట్ ఎందుకు కూర్చొనివా?
మనకల్లా నువ్వు వచ్చినప్పుడు లేను నేను.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మాకు మా ఊరు నుంచి మూడు కిలోమీటర్లు తిప్పారెడ్డిపల్లి అని అక్కడ స్నేక్ ఉందని కాల్ చేశారు. ఇందులో ర్యాట్ స్నేక్ ఉందని దీన్ని సరైన యొక్క అడవి ప్రదేశంలో మేము రిలీజ్ చేస్తున్నాము. దయచేసి మా యొక్క రిక్వెస్ట్ ఏమంటే, మా స్నేక్ క్యాచర్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ స్నేక్స్ రెస్క్యూ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది దయచేసి ఇలాంటి పైపు ఒకటి తయారు చేసుకోవాలని నా రిక్వెస్ట్. డబ్బాలు వేయడం వల్ల ఏమవుతుందంటే చాలా మందికి స్నేక్ బైట్ అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు. మన రీసెంట్గా మా ఫ్రెండ్కి కానీ స్నేక్ బైట్ అయింది. రసల్స్ వైపర్ డబ్బాలు వేస్తుండగా అది ఒక్కసారిగా తల బయటకు వచ్చేసి బైట్ చేసింది. ప్లీజ్ దయచేసి మా ఫ్రెండ్స్ ఎవరైనా కానీ ఎంతమంది ఉన్నారో ఏం కాదు, ఒక రెండు వందలు మూడు వందలు అయితే ఖర్చు అవుతుంది. కాకపోతే మనకి ఏదైనా జరిగి మనకు ప్రాణాలు పోతే ఇబ్బంది కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు.
చేయి ఏలు. మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కాబట్టి దయచేసి నా యొక్క రిక్వెస్ట్, ఇలాంటి పైప్ తయారు చేసుకోండి. మేము దీన్ని సరైన అడవి ప్రదేశంలో రిస్క్ రిలీజ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి ఇండియన్ ర్యాట్ స్నేక్ అండి. Non venomous non poison snake. దీన్ని సరైన యొక్క అడవి ప్రదేశంలో మేము రిలీజ్ చేస్తున్నాము. దాని యొక్క ఫారెస్ట్ హ్యాబిటేట్ ఏరియాలో దాన్ని రిలీజ్ చేస్తాము.